దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగున్నారా? ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఆయన వాక్యంలో కొద్ది నిమిషాలు మనము ధ్యానిద్దాం, గడుపుదాం. అది మన జీవితాలకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డ, విశ్వాసము కలిగినటువంటి వాక్యాన్ని విందాం. విశ్వాసముతో నింపబడిన వాక్యములో జీవిద్దాం, కొనసాగిద్దాం. ఈ చెవిని విని ఆ చెవిని వదిలేవారులాగా కాకుండా బుద్ధి కలిగిన కన్యకల వలె. ఆమేన్. ఎలాగుండాలి ఇప్పుడు యవనస్తులు? యవనస్తులు ఎలా ఉండాలి? అబ్బాయిలైనా అమ్మాయిలైనా కానీ బుద్ధి కలిగిన వారు, బుద్ధి కలిగిన వారు, బుద్ధి మాంద్యము కలిగిన వారు కాక బుద్ధి కలిగిన వారుగా ఉండాలి. నీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది? నిన్ను ఎవరైనా ఏమన్నా పాడు చేద్దామని చూస్తున్నారా? నిన్ను నీ పతనాన్ని ఎవరైనా కోరుకుంటున్నారా? లేకపోతే ఏమిటి అనేటటువంటి విధానాన్ని నీవు గమనించి ప్రతి క్షణం, ప్రతి క్షణం, ప్రతి క్షణం నిన్ను నీవు పరీక్ష చేసుకుంటూ, నీ చుట్టుపక్కల పరిసరములను పరీక్ష చేస్తూ జాగ్రత్తగా నీ జీవన విధానాన్ని కొనసాగించవాలని నేను ప్రభువు పేరిట మిమ్మల్ని కోరుకుంటున్నా. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి పిల్లలారా, జాగ్రత్తగా గమనించండి, వినండి. ఉపదేశమును మనము నేర్చుకుందాం. ఇటువంటి వాక్యాలు చెప్తుంటే అనేక మందికి అపహాస్యముగా ఉంటుంది. అనేక మందికి ఏంటంటే వాక్యాలు, బైబిల్లో వాక్యాలు, పద్దాక వాక్యాలు వాక్యాలు అంటారు. ఏం వాక్యం ఏంటోనండి? అయినా నేను నేర్చుకుంటున్నానండి. ఆదివారం పొద్దున్న చర్చికి వెళ్ళిపోతాను, శనివారం రాత్రే ఉపవాసం ఉంటా. కొంతమంది పగలంతా ఉపవాసం ఉంటామంటారు. కొంతమంది శుక్రవారం చర్చి, శనివారం చర్చి, ఆదివారం చర్చి, మరలా బుధవారం చర్చి. ఏంటంటే చర్చికి వెళ్ళిపోతున్నాం, వచ్చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, వచ్చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, వస్తున్నాం. ఏమి నేర్చుకుంటున్నావు నీవు అక్కడ అంటే అటెండెన్స్ పడుతుంది మాకు చాలు అనే విధానంలో ఉంటున్నారు. చర్చిలో ఉన్న సభ్యులందరూ నన్ను కలుసుకున్నారా? సభ్యులందరికీ నేను కనిపించానా? వాళ్ళు నన్ను చూశారా? వాళ్ళు నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారా? నేను వారిని బాగా రిసీవ్ చేసుకున్నానా? ఆ కలిసి మాట్లాడేసుకున్నాం. ఈవేళ ఏం కూర వండావు, ఈవేళ ఏం వండావు, ఎక్కడికి వెళ్ళావు, అలాగా ఇలాగా, ఆ కబుర్లు ఈ కబుర్లతో కాలక్షేపం, చర్చ అయిపోయింది, ఇంటికి వచ్చేస్తున్నాం. పేరుకి వారానికి 5 సార్లు వెళ్తామండి, 2 సార్లు ఉపవాసం ఉంటామండి. అబ్బో మా అయ్యగారు మామూలు అయ్యగారు కాదు, అమ్మో అయ్యగారు అంటేనే మాకు భయం. ఏం భయం? నీ మొహం భయం.
దేవుని యొక్క వాక్యం నీలో ఉంటే నీకు భయం అనేది తెలుస్తుంది. కనుక 1వ అధ్యాయము 33వ వచనములో, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. ఆమేన్. కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా ఉంటాడంట. నా ఉపదేశమును అంగీకరించువారు, నా ఉపదేశమును అంగీకరించువారు ఎలా ఉంటారు? They are in safe place, సురక్షితముగా. ఆమేన్. సురక్షితముగా నివసిస్తారు. నీ జీవితంలో సురక్షిత ఉందా? లేనట్లయితే నీ ఉపదేశాన్ని అంగీకరించడంలా. లేదు అనుకుంటే నీ జీవితంలో సురక్షితము, క్రీస్తుని గూర్చిన మాట నీలో విశ్వాసాన్ని కలిగించటం లేదు, నీవు సరైన విధానములో వినటం లేదు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము ద్వారా మనము నేర్చుకుంటున్నాం. Hallelujah, praise the Lord, hallelujah. వాడు కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా ఉంటాడంట. అంటే కంగారు పడడు, బాధపడడు, భయపడడు. నిత్యము కదలని సీయోను కొండవలె, నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా యేసయ్యా. చూసావా? నిత్యము కదలని సీయోను కొండ మీద ఆయన మనల్ని కూర్చోబెడతారు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థించండి. విశ్వాస సహితమైన ప్రార్థన, విశ్వాసముతో కూడుకున్న ప్రార్థన. కనుక మీరు సిద్ధపడాలి, మీరు సిద్ధపడాలి, మీరు సిద్ధపడండి. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు సిద్ధపడాలి. ఆత్మీయమైన వస్త్రాలు వేసుకొని, మీరు ఆత్మీయమైన వస్త్రములు వేసుకొని సిద్ధపడండి. సమయం లేదు, సమయము సమీపించుచున్నది, సిద్ధపడండి. దయచేసి దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించండి. సమయం చాలా అవుతుంది కనుక మనం వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చుచున్నాడు కనుక సిద్ధపాటు కలిగి ఉందాం, సిద్ధపాటు కలిగి ఉందాము. మీరు చక్కటి వస్త్రాలు ధరించుకోండి. దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి చక్కటి వస్త్రములు ధరించుకొని సిద్ధపడండి. ఆత్మీయ వస్త్రములు ధరించుకోండి. హల్లెలూయా. శుభప్రదమైన వస్త్రాలు ధరించుకోండి, సిద్ధపడండి. అయితే దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, చిన్న ఉపమానం చెప్పాలని ఆశపడుతున్నా.
ఆ ప్రాంతంలో, ఆ ఊరిలో వర్షములు లేక పంట పొలాలలో చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రైతులు ఎదురు చూస్తున్నారు. వర్షము లేక, వర్షం ఎప్పుడు పడుతుందా, వర్షం ఎప్పుడు పడుతుందా, వర్షం ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తూ ఉంటే ఆ ప్రాంతంలో ఉన్న సంఘ కాపరికి అక్కడున్న విశ్వాసులు చెప్పారంట, అయ్యా మన ప్రాంతంలో వర్షాలు లేక పొలాలు పడటం లేదయ్యా, కనుక రైతులు ప్రార్థన చేయమంటున్నారు మన సంఘంలో. ఓకే, అలాగే చేద్దాం అన్నారు అయ్యగారు. పాస్టర్ గారు ఏమన్నారు? చేద్దామన్నారు. అందరూ మోకరించండి. మోకరించి వెళ్ళి చక్కగా ప్రార్థన చేయండి, రండి మోకరిద్దాం అని అందరిని మోకరింపు చేసి వర్షము కొరకైన ప్రార్థనలో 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 ఇంకా రోజంతా వాక్యము లేదు, కీర్తన లేవు. ఆ సంఘ సమయం అంతా వర్షము కొరకైన ప్రార్థన. ఆమేన్, హల్లెలూయా. ముగింపు ప్రార్థన దీవెనలు అయిపోయినాయి, వెళ్ళిపోయారు. వెళుతున్నప్పుడు అయ్యగారు ఇంకో మాట చెప్పారు, మీరు ఇక్కడ చేయటమే కాదు, మరలా రేపు కూడా మనం కూడుకుందాం, కూడుకొని మరలా ప్రార్థన చేద్దాం. మీ పనులకు వెళ్ళొచ్చిన తర్వాత సాయంత్రకాల సమయంలో 6 గంటల నుండి మనం 9 గంటల వరకు ప్రార్థన చేద్దాం వర్షం కోసం, మన ఊరి కొరకు మన బాధ్యత అని చెప్పారు. అలాగేనయ్యా అని అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మరుసటి రోజున మరలా 6 గంటలకు వచ్చేసారు అందరూ. వచ్చేస్తే ఒక చిన్న పాప, 6-7 ఏళ్ళ వయసున్న పాప కూడా గొడుగు తెచ్చుకుంది. గొడుగు తెస్తే విశ్వాసులు అంటున్నారు కదా కొంతమంది, ఏంటే గొడుగు తెచ్చా నువ్వు, పగలపూట అంటే పోనీ ఎండపడకుండా గొడుగు తెచ్చావు అనుకుందాం, సాయంత్రం పూటకు గొడుగు తెచ్చుకున్నావేంటి నువ్వు అని ఆ అమ్మాయిని ఎగతాళిగా అపహాస్యంగా నవ్వుతున్నారు. అప్పుడు ఆ చిన్నపిల్ల అంటుంది కదా, మనం ప్రార్థించాం విశ్వాసముతో, వర్షము పడుతుంది కనుక ఇంటికి వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలని నేను గొడుగు తెచ్చుకున్నా. ఆమేన్, హల్లెలూయా చెప్పండి అందరూ కూడా, విశ్వసించిన వారు హల్లెలూయా చెప్పదాం. కనుక చిన్న పాప విశ్వాసముతో వచ్చింది ప్రార్థించుటకు. వెళ్ళేటప్పుడు వర్షం పడుతుంది, నా ప్రార్థన జీవము కలిగిన దేవుడు వింటాడు, వర్షములను ఆపగలిగిన దేవుడు, వర్షములను కురమరించగలిగిన దేవుడు, ఆ వినే దేవుడు.
అని విశ్వాసంతో ఆ చిన్న పాప వచ్చింది. ప్రార్థించారు. 9 గంటలకు ప్రార్థన అయిపోతుంది. ప్రార్థన అవుతుందనే సమయానికి తొలకరి జల్లులు, తొలకరి జల్లులు అలా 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 వర్షించటం ప్రారంభించింది. మీరు నా నామం పేరిట ఏమడుగుతారో అది నేను మీకు ఇస్తా. ఆవగింజంత విశ్వాసమైన మీలో ఉంటే అది జరుగుతుంది. ఆమేన్. Praise the Lord. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 17వ వచనం. ఇందాక మనం చూసింది రోమీయులకు రాసిన పత్రిక 10:17. ఇప్పుడు సామెతల గ్రంథంలో కూడా 10:17 అధ్యాయము చూద్దాం. 10వ అధ్యాయము 17వ వచనం. 10వ అధ్యాయము 17వ వచనం. ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును. ఉపదేశమును, దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క జీవపు వాక్యమును, ఆయన మాటలను వినేవాడు జీవమార్గం, జీవమార్గం, జీవమార్గం. సిద్ధపడండి, సిద్ధపడండి. వెళ్ళి చక్కగా దేవుని సన్నిధిలో మనం అందరం ఉందాం. సిద్ధపడండి, సమయం చాలా అవుతుంది, సిద్ధపడదాం. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చుచున్నాడు. సిద్ధపడదాం. ఎందుకు సిద్ధపడాలని చెప్తున్నాను అనగా, దినములు చెడ్డవి కనుక సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొని చక్కగా సిద్ధపడదాం. Praise the Lord, హల్లెలూయా. ఉపదేశమును అంగీకరించేవాడు జీవ మార్గములో ఉన్నాడు, గద్దింపుకు లోబడిన వాడు త్రోవ తప్పును. ఒక చిన్న ఉపమానం మరలా చెప్పాలని ఆశపడుతున్నా నేను. ఒక ఊరిలో ఒక ఆవు ఉందంట. మీ ఊరిలో ఉన్నాయి ఆవులు? మా విజయవాడలో అయితే చాలా ఆవులు ఉంటాయి. మాకు ఈ మధ్యన విజయవాడ రోడ్ల మీద ట్రాఫిక్ బాగా పెరిగిపోయిందండి. ఎందువల్ల పెరిగిందంటే రాజధాని నగరం అవ్వంగానే హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చేసారు ఇక్కడికి. చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చేస్తున్నారు, చుట్టుపక్కల పట్టణాల నుంచి వచ్చేస్తున్నారు, పల్లెల నుంచి, గ్రామాల నుంచి. ఇక్కడే స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుని అద్దెకి తీసుకునో ఇల్లు కొనుక్కోనో ఏదో ఒకటి చేసి పని పాటలు, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అనుకుంటా వెహికల్స్ ఎక్కువైపోయినాయి, కార్లు, మోటార్ సైకిళ్ళు. ఇదివరకు మా విజయవాడ చక్కగా ప్రశాంతంగా ఉండేది. విజయవాడ మొత్తానికి ఒక 1000 బళ్ళు ఉంటే కనుక 1000 మందే తిరిగి వాళ్ళు బళ్ళు మీద. ఇప్పుడు చుట్టుపక్కల నుంచి ఒక 10,000 మంది వచ్చారు. ఆ 10,000 ప్లస్ ఈ 1000 11,000 బళ్ళు అయిపోతున్నాయి. కనుక ఇన్నిన్ని రకరకాల ట్రాన్స్పోర్టేషన్తో రోడ్లన్నీ రద్దీ అయిపోయి చాలా భయంకరంగా ఉండి యాక్సిడెంట్స్, యాక్సిడెంట్స్, యాక్సిడెంట్స్. అయితే మాకు ఈ రద్దీని తగ్గిస్తానికి పోలీసు వారు ఎక్కడెక్కడ సిగ్నల్ లైట్స్ పెడతారు. వారు ఎంతో కష్టపడి ఎండలో నుంచొని ఉదయకాల సమయం నుంచి మధ్యాహ్నం, మళ్ళీ సాయంత్రం నుంచి రాత్రి వరకు కాళ్ళు లాగుతూ ఎండలో వర్షంలో కష్టపడి పనిచేస్తూ ప్రజలు ఎవరికి కూడా ప్రమాదాలు జరగకుండా ఎంతగానో వారి పాత్రను వారు పోషిస్తూ కష్టపడుతూ ఉంటారు. అయినప్పటికీ ఇబ్బందికరంగా ఉంటుంది కనుక పోలీస్ పికెటింగ్ లేనటువంటి ప్రాంతాల్లో, సిగ్నల్ లైట్స్ లేని ప్రాంతాల్లో హాయిగా రోడ్డు మీద ఆవులు పడుకుంటాయి. హల్లెలూయా చెప్దాం ఇప్పుడు అందరం. ఈ ఆవులను చూసి ట్రాన్స్పోర్టేషన్ ఏమవుతుంది? బ్రేక్ అవుతుంది, అనగా రద్దీ స్పీడ్ తగ్గుతుంది. కనుక మా విజయవాడలో కూడా ఆవులు ఉన్నాయి. ఆ ఆవులు మాకు ఎంతగానో పనికి వస్తున్నాయి. పాపం అనేక మంది వాటికి తిండి పెట్టరు, రోడ్డు మీదకి వదిలేస్తారు. మరలా ఉదయకాల సమయంలోనే వచ్చేసి ఆవు పాలు పిండుకొని వెళ్ళిపోయి అమ్మేసుకుంటుంటారు. వాళ్ళకి తిండి పెట్టరు, అవి రోడ్డు మీద ఉన్న వాల్ పోస్టుల్ని వాటిని వీటిని తినేస్తుంటాయి. కొంతమంది కొట్ల దగ్గరికి వెళ్తే కనుక అవి కొద్దిగా బియ్యము, మినప్పప్పు, కందిపప్పు, బెల్లం పెడుతుంటారు మహానుభావులు, చక్కటి వారు, జంతు ప్రేమికులు. కనుక ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మీ ఊర్లో కూడా ఉండే ఉంటాయి ఆవులు. అయితే ఒక గ్రామంలో ఒక తల్లి పిల్ల ఉన్నాయి ఆవు. ఆవు పిల్లని కనిన తర్వాత పిల్లతో చెప్తుందంట రోజు, అమ్మా నేను చెప్పిన మాట విను, నేను ఆహారం కోసం బయటికి వెళ్తాను, నీకు పాలిచ్చి వెళ్ళిన వెంటనే నువ్వు బయటికి రావద్దు, నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు, ఎటు వెళ్ళొద్దు, బయట రోజులు బాగుండలా, పరిస్థితులు బాగోలా, పరిస్థితులు బాగోలా, వెళ్ళొద్దమ్మా అని రోజు చెప్తుంది. పిల్ల కూడా అలాగే అమ్మ అలాగే అమ్మ అంటుంది. పాలు దాకా నిద్రపోతుంది. కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పిల్ల పెరిగి పెద్దదయ్యింది. అమ్మ ఇంటి రోజు బయటికి వెళ్ళొద్దు, బయటికి వెళ్ళొద్దు, ఎక్కడా తిరగొద్దు, రోజులు బాగుండలేదు, పరిస్థితులు బాగుండలేదు అంటదేంటి, ఒకసారి చూసి రావాలి వెళ్ళి, అమ్మని వెళ్ళనిచ్చి మెదలకుండా వెళ్దాం బయటకు అనుకొని తన తల్లిని బయటికి వెళ్ళనిచ్చి గబగబ రోడ్డు ఎక్కింది. రోడ్డు ఎక్కగానే కొత్త కొత్తగా వింత వింతగా ఉంది దానికి. ఎందుకని ఇంతకాలం చెట్టు దగ్గర పశువుల పాకలో ఉండిపోయింది కదా, వింతగా క్రొత్త క్రొత్త జీవితం, అబ్బా ఎంత బాగుంది అనుకుంటూ పెత్తనాలు చేస్తూ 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 అడవిలోకి వెళ్ళిపోయింది. దారి తప్పింది. ఏం చేసింది? అమ్మ మాట వినక దారి తప్పిన ఆవు పిల్ల అయిపోయింది. ఇప్పుడు ఇది తల్లి అయిన ఆవు మాట పిల్ల అయిన ఆవు వినల, దూడ లేక దూడ అంటాం కదా. అయితే ఈ అడవిలోకి వెళ్ళాక అక్కడొక పులి కనిపించింది. పులిని వింతగా చూస్తుంది. ఇదేంటి ఇంతవరకు తెల్లగా ఉన్న మా అమ్మని చూశాను, ఇదేంటి గళ్ళగళ్ళగా ఉంది, డిజైన్ ఉంది దీనికి అనుకొని చూస్తుంది. చూస్తూ నిలబడితే పులి దగ్గరికి వచ్చి ఒకే ఒక కొట్టు కొట్టింది దాన్ని, పంజాత కొట్టంగానే కింద పడి గిలగిల కొట్టుకొని చచ్చిపోయింది. సరే, పులి ఏం చేసిందంటే, అమ్మయ్య ఈ రోజుకి ఆహారం దొరికింది, వెళ్ళి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొచ్చి భోంచేద్దాం దీన్ని అని కోనేరులోకి వెళ్ళింది. ఆ దూడను అక్కడ వదిలేసి. ఎప్పుడు కూడా పులి వెనకాల తోడేళ్ళు కానీ నక్కలు కానీ తిరుగుతూ ఉంటాయి, సింహం వెనకాల కూడా. ఆ సింహాలు పులులు ఏమన్నా తిని వదిలేస్తే ఈ తోడేళ్ళు నక్కలు తింటాయి, పంచుకొని ఉండి వదిలేసి వెళ్ళిన మాంసాన్ని. అలాగే ఈ పులి వెనకాల వెంబడిస్తుంది ఒక నక్క, లేకపోతే ఒక తోడేలు, లేకపోతే ఒక నక్క అనుకుందాం, ఒక గుంట నక్క వెంబడిస్తూ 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 వెళ్ళి ఈ దూడను కొట్టేయటం, అక్కడ పడవేయటం, కోనేరుకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొద్దాం అనుకుంటాం, ఇవన్నీ చూసి పరిస్థితులు గమనించి మెదలకుండా దూడ దగ్గరికి వెళ్ళి ఏం తిందామా అని చూసింది. పులి వచ్చి లోపల తినేయాలంటే రెండు చెవులు లేతగా మెత్తగా ఉన్నారని గబుక్కు రెండు చెవులు కొరుక్కొని తినేసింది. ఈ లోపల పులి వస్తుంది చూసి పారిపోయింది. పారిపోయాక పులి వచ్చింది. పులి వచ్చి దూడ దగ్గర నుంచుంటే ఆవు ఒగుర్చుకుంటా కంగారు కంగారుగా, అరే చాలా సమయం అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళి పిల్ల కనపడలేదు అని వెతుకుతూ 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 వెతికి ప్రాంతానికి వస్తే దూడ కింద పడిపోయి కనిపిస్తుంది. పులితోటి చెప్పింది, అమ్మా పులి, ఈ దూడ నాదేనమ్మా ఈ పిల్ల అని. నీదా? అయ్యయ్యో నాకు ముందు తెలియలేదే, అయినా ఈ దూడకేంటి చెవులు లేవు అంది. చెవులు లేవా అని చూసి ఆవు కూడా వచ్చి, అరే చెవులు ఏమైనాయి అని అప్పుడు ఓహో చెవులు పులి కన్నా ముందు వేరే జంతువు తినేసి వెళ్ళిపోయిందన్నమాట ఇక్కడ పెట్టి వెళ్ళినప్పుడు అనుకొని, పులి మహారాణి దానికి చెవులుంటే నా మాట వినేదే కదా, చెవులు ఉండి కూడా గ్రహింపగలిగిన వారే ఉండటం లేదు దేవునికి వాక్యం. చెవులు ఉండి కూడా చెవులు ఉండి గ్రహింపలేకపోతున్నారంట. దూడక చెవులు ఉంది గ్రహింపలేకపోయింది, ఈరోజు చెవులు పోగొట్టుకుంది. కనుక పులి మహారాణి చెవులుంటే నా మాట వినేది కదా, అయ్యయ్యో చెవులు లేక ఈ తిప్పలు వచ్చినాయి దీనికి అని కంట నీరు పెట్టుకుంది. కనుక వాక్యం ఏమంటుందనగా, ఉపదేశమును అంగీకరించేవాడు జీవ మార్గము జీవము కలిగి ఉంటాడు, బ్రతికి ఉండును, ఆత్మలో బ్రతికి ఉండును, జీవము కలిగి జీవ వృక్ష ఫలములు భుజిస్తూ జీవ ఫలములను, హల్లెలూయా, నీటి కాలువల వార నాటబడిన వారే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. ప్రభువునందు ప్రేమైన దేవుని మా బిడ్డలారా, జీవ మార్గము చీకటి మార్గము, జీవ మార్గము చీకటి మార్గము. కనుక మనం జీవ మార్గములో ఉంటున్నామా, చీకటి మార్గంలో వెళుతున్నామా? జీవ మార్గములో ఉండాలి. ఆయన అంటున్నారు కదా మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఏం మాట్లాడుతున్నారు ఆయన? దయచేసి మీ బైబిల్ గ్రంథం తీరవండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము కొండ మీద ప్రసంగములో వారు అంటున్నారుగా, యేసయ్య మాట్లాడుతున్నారు. ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచిలాగ బోధింపసాగెను జీవవాక్యమును. ఏమని మాట్లాడుతున్నారంట? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఈ రోజున ఎంతమంది సమాధానపరుస్తున్నారండి? ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవ జరుగుతుంటే మధ్యలో పుల్లలు పెడుతున్నారు తప్ప సమాధానపరచువారు చాలా కొదవైపోయారు. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీతి కొరకు ఈ మధ్యన మనం గొప్ప దైవజనుని చూశాం, ప్రవీణ్ పగడాల గారు. ఈ సందర్భంగా వారిని మనం జ్ఞాపకం చేసుకునుట చాలా ఆశీర్వాదకరమైన విషయం అని నేను భావిస్తున్నా. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి, చూసారా, ఈ విధమైన పరిచర్యల్లో ఇటువంటి పద్ధతుల్లో ప్రజలు ఉంటున్నారు. కనుక ప్రభువునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన మాట విందాం. ఆ రోజులలో యేసయ్య తన శిష్యులతో వస్తూ మేడి చెట్టు దగ్గరికి వచ్చి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము. మాట విన్నాడు జక్కయ్య.
యేసయ్యని ఇంట్లోకి చేర్చుకున్నాడు. ఆమేన్. యేసయ్యని చేర్చుకోవాలంటే ఆయన మాట వినాలి సహోదరి సహోదరుడా. ఉపదేశము సామెతల గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనాన్ని కూడా మనం నేర్చుకుందాం. సామెతల గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనం. నా ఆజ్ఞలు నీవు మనస్సున ఉంచుకుని ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదవు, నీవు బ్రతుకుదవు. నా ఆజ్ఞలు నీ మనస్సులో ఉంచుకోవాలి. అందుకనే దైవజనుడు అంటున్నాడు కదా, ఒక్క మాట చాలు, నే బ్రతికెదను ప్రభో, ఒక్క మాట చాలు, నేను బ్రతికెదను ప్రభు. హల్లెలూయా. ప్రభువునందు ప్రేమ దేవుని బిడ్డలారా, 8వ అధ్యాయం 34వ వచనం కూడా దయచేసి చదువుకుందాం. ఆనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును వినువారు ధన్యులు. అనుదినము నా గడప యొద్ద, నా ద్వారబంధముల యొద్ద నా ఉపదేశమును వినాలి. ఆయన మనకి ఒక హెచ్చరిక, ఒక సెలవిస్తున్నారు. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 14వ వచనం. 13వ అధ్యాయము సామెతల గ్రంథము 14వ వచనం. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణ పాశములలో నుండి విడిపించును, సుబుద్ధి దయను సంపాదించును. జ్ఞానుల ఉపదేశము. ప్రభువునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, జ్ఞానుల ఉపదేశాన్ని వింటున్నారా? ఎంతమంది వింటున్నారు జ్ఞానుల యొక్క ఉపదేశాన్ని? ఉపదేశాన్ని విందాం, మన జీవితాలను సరి చేసుకుందాం. మరి ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో నేను యవ్వనస్తులను ఉద్దేశించి మాట్లాడా. ఈ వాక్యాన్ని, ఈ వాక్య భాగములను, ఈ ఉపదేశములను మీ కంఠమునకు భూషణములుగా ధరించుకొనుడి. అప్పుడు అవి మిమ్మల్ని కాపాడి దీవించి ఆశీర్వదించబడుదురు. మీరు వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని చిత్తం అయితే మరొకసారి కలుసుకుందాం. చిన్న ప్రార్థన. స్తోత్రముల తండ్రి, పరిశుద్ధుడ, కృపగలిగిన రాజా, నీ చిత్తములో విత్తబడిన వాక్యము దీవించి వినిన బిడ్డలందరి జీవితాలలో నూతనమైన ఆశీర్వాదముల దాయిత్యమును యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలండి.